హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అస్సాంలో ఇంకో టెంపుల్ చూసేద్దామా. మేము వెళ్ళిన టెంపుల్ వచ్చేసి భైరవి మందిర్ అనమాట. అమ్మవారి టెంపుల్, మాతారాణి టెంపుల్. ఇక్కడ మేము అస్సాంలో తేజ్పూర్లో ఉంటాము. మా క్యాంపు నుంచి మాకు ఒక 15 కిలోమీటర్స్ అనమాట. చూడండి, ఇక్కడ బయట ఇట్లా అమ్ముతారనమాట. గుడి బయట మనం దేవుడి కొబ్బరికాయ తీసుకుంటాం కదా, ఇక్కడ ఇట్లా ఉన్నాయి షాప్స్. ఇక్కడ చూడండి ఏమేమి ఉన్నాయో, బనానాలు, తర్వాత కోకోనట్ అవన్నీ ఉంటాయి అన్నమాట. మనకు అందులో ఏమేమైతే కావాలనుకుంటామో అవన్నీ ఒక తాళిలో వేసి ఇచ్చేస్తారు. అవన్నీ మనం తీసుకొని వెళ్ళిపోయి పూజ చేయించుకోవడమే. చూడండి, ఇదంతా ఒక అడవి మధ్యలో ఉందన్నమాట టెంపుల్. ఎంత బాగుందో. ఇదంతా మెట్లు అనమాట. మన సైడ్ లాగానే అనిపించింది టెంపుల్ నాకెందుకో బయట నుంచి చూడంగానే. చూసేయండి ఒకసారి ఎలా ఉందో దీని చుట్టుపక్కలంతా. అక్కడ ఉందన్నమాట టెంపుల్ వచ్చేసి. ఆ ముందు కనపడుతున్న రెడ్ కలర్లో పెద్ద పెద్ద రూమ్ లాగా ఉంది కదా, అక్కడే అనమాట టెంపుల్. చూసేయండి ఒకసారి. ఇక్కడ దాదాపుగా ఎక్కువ చెట్లు ఉంటాయి అన్నమాట. ఎక్కువ వర్షాలు పడతాయి అస్సాంలో, మీకు తెలుసో తెలీదో. ఒక సంవత్సరంలో వచ్చి 6 నుంచి 7 నెలలు వర్షాలే పడుతూ ఉంటాయి అన్నమాట బాగా. అందుకే ఇక్కడ గ్రీనరీ కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ బ్యాంబూస్ కూడా ఇక్కడ బాగా దొరుకుతాయి చెట్లు. చూడండి ఒకసారి ఎలా ఉందో, మొత్తం అంతా అడవి మధ్యలో ఉందన్నమాట టెంపుల్. ముందంతా అడవి ఉంది, వెనకాలనేమో బ్రహ్మపుత్ర నది ఉంది. అది కూడా నది వీడియో కూడా మీకు ఒకసారి నేను షేర్ చేస్తాను ఇందులో. చూసేయండి ఒకసారి టెంపుల్ ముందంతా ఎలా ఉందో. ఇక్కడ దాదాపుగా అమ్మవారి టెంపుల్స్ మొత్తం రెడ్ కలర్లో కనపడతాయి మనకు ఎక్కడ చూసినా. ఒకసారి చెట్టుని చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ చెట్టుకి ఎన్ని సంవత్సరాలు ఉంటాయో ఒకసారి కామెంట్ చేయండి మీకు ఏమన్నా ఐడియా ఉంటే. చూడండి ఒకసారి టెంపుల్. అమ్మ మీతో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ కొంచెం దగ్గరికి వచ్చేసినాం టెంపుల్ దగ్గరికి. చూసేయండి ఒకసారి ఎలా ఉందో. అక్కడ ముందు కనిపించేది టెంపుల్. ఇక్కడ దాదాపుగా అన్ని టెంపుల్స్ ఒకటేలాగా ఉంటాయి అన్నమాట. చాలా పెద్దగా విశాలంగా కనబడతా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి ఎలా ఉందో. ఇక్కడ లెఫ్ట్లో కాళ్ళు కడుక్కోవడానికి కూడా ట్యాప్స్ ఉన్నాయన్నమాట, సేమ్ మన దగ్గర లాగానే. చూసేయండి ఒకసారి. ఇట్లా ఉందన్నమాట గుడి బయట. ఇదేమో గర్భగుడి అనమాట. ఇట్లా ఉంది. లోపల ఆల్రెడీ పూజ జరుగుతుంది. మాకు కొంచెం టైం పడుతుంది, మేము అందుకే బయట కూర్చున్నాం. మీకు ఒకసారి నేను గుడి కూడా చూపిస్తాను. ఇలా ఉంది గుడి ముందు అంతా ప్లేస్. చూడండి ఒకసారి ఎలా ఉందో. ఇది గర్భగుడి. ఒకసారి నేను లోపల వీడియో తీసే అలా ఉంటే వీడియో కూడా తీస్తాను, లోపల అమ్మవారు ఎలా ఉందనేది చూసేయండి. ఇది అమ్మవారు. అక్కడ కండువా ఉంది కదా, అది ఇక్కడ ట్రెడిషనల్. ఏ గుళ్ళో చూసినా మనకు ఆ కండువాలు కనబడుతూనే ఉంటాయి. చూడండి, మనం తీసుకెళ్ళిన తాళి అంతా అట్లా ముందు పెట్టుకొని అట్లా అయ్యగారు అన్ని పూజలు చేసి మన తాళి మనకి ఇచ్చేస్తారనమాట. మనం తీసుకొని బయటకు వచ్చేసేయడమే. చూడండి ఒకసారి, ఇది గుళ్ళో ఉన్న అఖండ దీపం అంట, అందుకే దాన్ని కూడా షూట్ చేశాను. చూడండి ఒకసారి. ఇట్లా అందరూ ఒకసారి వచ్చేసి కొంతమందిని పిలుస్తారనమాట, ఒక 20 మెంబర్స్ని అట్లా. అట్లా వాళ్ళ పూజ అయిపోయినాక బయటికి పంపించేస్తారు. చూడండి, మనం తీసుకున్న దియాలు అవి ఉంటాయి కదా, అవన్నీ ఇట్లా గుడి ముందు, గుడికి ఆపోజిట్లో ఒక ప్లేస్ ఉంటుంది. అక్కడ అన్ని దియాలు అగరబత్తీలు అన్నీ అక్కడే పెట్టేస్తారు. నేను కూడా అక్కడనే పెట్టేసి ఇచ్చేసినాం అనమాట అమ్మవారికి. చూడండి ఒకసారి ఎలా ఉందో. గర్భగుడికి ఆపోజిట్గా ఉంటుంది అనమాట, ముందుకి అట్లా ముందుకు ఉంటుంది. ఇంత ప్లేస్ ఉంది చూడండి గుడిలో. మన దగ్గర ఫంక్షన్ హాల్ లాగా ఉంటుంది, చాలా ప్లేస్ ఉంటుంది గుడిలో. ఇక్కడ మీరు గమనించిండ్రో లేదో అక్కడక్కడ మేకలు పావురాలు కూడా కనబడతాయి అన్నమాట. అవి ఇక్కడ దానం ఇచ్చేస్తారు టెంపుల్కి, మొక్కుకొని ఏదన్నా కోరిక కోరుకొని ఇచ్చేస్తారనమాట. పక్కన చిన్న శివుడిది కూడా మీకు షూట్ చూపించాను. ఇది గుడి వెనకాల ఉన్న బ్రహ్మపుత్ర నది అనమాట. చూడండి ఎంత పెద్దగా ఉందో. Thank you for watching. Bye bye.